నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవములు 2025 మే 7వ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అణివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము, పెండ్లి పిలుపు. 2025 మే 8వ తేదీన గురువారము వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనము పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవము. రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవము. మే 9వ తేదీ శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము. రాత్రి 9 గంటలకు రావణ వాహన గ్రామోత్సవము. మే 10వ తేదీ శనివారము వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:30 శ్రీ స్వామివారు శ్రీ అమ్మవారు శ్రీ సీతారాముల వారు సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యము. రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ. మే 11వ తేదీ ఆదివారము వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపమునందు శ్రీ స్వామివారి అమ్మవార్ల వన విహార మహోత్సవము మరియు సాయంత్రం 4 గంటలకు భారీ రథోత్సవము. మే 12వ తేదీ సోమవారము వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్ర స్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అణివేటి మండపం వద్ద దండి ఆడింపు. మే 13వ తేదీ మంగళవారము వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు. శ్రీ అనంత లక్ష్మీ సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని శ్రీ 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 అయ్యప్ప స్వామి దేవాలయంలో విగ్రహ యంత్ర పునఃప్రతిష్ఠ మహోత్సవంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి పద్మావతితో కలిసి యాగశాలలో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మండప ఆరాధన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మరియు పురోహితులు పూర్ణకుంభంతో స్పీకర్ దంపతులను ఆహ్వానించారు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ఆధ్వర్యంలో ఇవాల్టి నుంచి గురువారం వరకు పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో అఖండ వైభవంగా జరగనున్నాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇవాళ శైవ ఆగమ సాంప్రదాయం ప్రకారం తూర్పుగోదావరి జిల్లా పెడపర్తికి చెందిన శ్రీ ఎలమంచు కృష్ణమూర్తి శివాచార్యుల నేతృత్వంలో మత్సంగ్రహణం, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ.
కలశారాధన, మూలమంత్ర హోమాలు, ధ్వజారోహణం వంటి పూజా కార్యక్రమాలు ఆచార సంప్రదాయబద్ధంగా నిర్వహించబడ్డాయి.
పైడిపాలగోత్ర గోవిందనామధేయస్య శ్రీలక్ష్మీనాదేవతి.